లాస్ట్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నప్పుడు వినాయక చవితికి ఏదో కొన్ని రిస్ట్రిక్షన్స్ పెట్టారు. అంటే ట్రాఫిక్ని డైవర్ట్ చేయడానికి ఏదో కొద్దిగా, I remember some restriction is there. దానికి తెలుగుదేశం వాళ్ళు లైక్ అచ్చెన్నాయుడు గారు లాంటి వాళ్ళు, ఎందుకంటే చాలా సెన్సిటివ్గా ఉంటారు. అచ్చెన్నాయుడు గారు, Chandrababu నాయుడు గారు, వీళ్ళందరూ చాలా సెన్సిటివ్గా ఉంటారు అనమాట. మతానికి సంబంధించి చాలా భక్తులు కాబట్టి వాళ్ళు చాలా సెన్సిటివ్గా ఉంటారు. వాళ్ళు ఏంటంటే హట్ అయ్యి, ఇదిగో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో వినాయక చవితిని కూడా చేసుకొని నిమజ్జనం కూడా చేయకుండా ఏదో రిస్ట్రిక్షన్స్ సవరించారనో something, I don't remember exactly, but some statement was there on that during Vinayaka Chavithi. ఇక నా just now I have seen our brother Chinta Pradeep ఒక వీడియో పెట్టాడు. డాక్టర్ చింత ప్రదీప్ చింత, అతను జస్ట్ వీడియో చూశాను డాక్టర్ ప్రదీప్ చింత గారిది. దాంట్లో he is reading one tweet. ఆ ట్వీట్ ఏంటంటే, government is imposing 1100 rupees for establishing Vinayaka idol. 1100 rupees కడితే మీరు అక్కడ విగ్రహం పెట్టుకోవచ్చు అట. What is this? Mughal చక్రవర్తుల కాలంలో జరిగింది ఇది. మొఘల్ చక్రవర్తులు ఔరంగజేబు అట్లాంటి మొఘల్ కింగ్స్ ఈ హిందూ ఫెస్టివల్స్ మీద ట్యాక్స్ వేశారు. అప్పుడు అలావుద్దీన్ ఖిల్జీ యాక్చువల్ మొట్టమొదటి మొదలెట్టింది ఆ అలావుద్దీన్ ఖిల్జీ మొదలెట్టాడు. హిందూకు సంబంధించినటువంటి టెంపుల్స్ మీద ట్యాక్స్ వేయటం, ఫెస్టివల్స్ మీద ట్యాక్స్ వేయటం, ఇంకా మరి ఆల్మోస్ట్ అలాంటిదే కదా. ఇప్పుడు మీరు విగ్రహం పెట్టుకోవాలంటే 1100 రూపాయలు గవర్నమెంట్ ఎందుకు కట్టాలి? వాళ్ళు విగ్రహం పెట్టుకోవడానికి గవర్నమెంట్కి డబ్బులు ఎందుకు కట్టాలి? అర్థం కాలేదు. Why should devotees pay to the government? Moreover వాళ్ళ విగ్రహాలు ఎక్కడ రోడ్ల మీద పెట్టరు కదా, వాళ్ళ కాలనీల్లో పెట్టుకుంటారు, కాలనీలు ఎక్కడో పెట్టుకుంటారు. అదే ట్రాఫిక్ అంతరాయం జరగదు. ఆ రోజు నిమజ్జనం రోజు ట్రాఫిక్ అయితే. For what services the devotees should pay to the government of Andhra Pradesh? What is the service you're providing to them? పోనీ ఆ విగ్రహాలకు మీరు సెక్యూరిటీ ఏమైనా ఇస్తున్నారా? ఒక్కొక్క విగ్రహం దగ్గర ఒక కానిస్టేబుల్ని పెడుతున్నారా గవర్నమెంట్? ఒక్కొక్క విగ్రహం దగ్గర ఒక కానిస్టేబుల్ని పెడితే ఇదిగా government is working on you.
సో 1100 రూపీస్ కడుతున్నాం. సరే పోనీ డైరెక్ట్గా తీగలకేసి కరెంట్ వేసుకోవచ్చు అని మీరేం పర్మిషన్ ఇస్తున్నారా? దేనికి 1100 రూపీస్? ఈ విగ్రహాలకి డైరెక్ట్గా తీగల నుంచి కరెంట్ లాక్కోవచ్చు. ఏదో ఒక మీటర్ పెట్టి కరెంట్ లాక్కోవాల్సిందే వాళ్ళు. అలా మైక్ కొట్టాలి, మొత్తం కూడా ఎవరో ఒకరి ఇంట్లో నుంచి తీసుకోవటమే కదా. ఆ కరెంట్ బిల్ మళ్ళీ పే చేయాల్సిందే కదా. What is the service the government is paying, I mean giving to the devotees who are establishing their Vinayaka idols? వాళ్ళది వాళ్ళు చేసుకునేటప్పుడు గవర్నమెంట్ ఎందుకు కట్టాలి 1100 రూపాయలు అనేది మనకు తెలియదు ఎగ్జాక్ట్లీ. ఓకే, that's what ఆ వీడియో చూస్తే నాకు అర్థమైంది. అదే నాకు మొఘల్ చక్రవర్తుల కాలంలో అలావుద్దీన్ ఖిల్జీ లాంటి వాడు కనుక ఇట్లాంటి టెంపుల్స్ దగ్గర, ఫెస్టివల్స్ దగ్గర డబ్బులు ట్యాక్స్ వేసాడు అనమాట. అలాంటిది ఇది మనం ఇంతసేపు మాట్లాడి మనం ఇది మాట్లాడిపోతే వేస్ట్. ఇదే కనుక జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో జరుగుంటే, ఇదే జగన్ రెడ్డి ప్రభుత్వంలో జరుగుంటే అమ్మా మా చెవులు పోయే ఉండేవి, చెవులు పోయి ఉండేయండి. వాళ్ళు ప్రెస్ మీట్లకి దమ్ము దమ్ము చేస్తుండే వాళ్ళు ప్రెస్ మీట్లు పెట్టి క్రిస్టియన్ కాబట్టి చేస్తున్నాడు అని ఏదేదో పిచ్చి పిచ్చి అన్నీ మాట్లాడేవాళ్ళు, పిచ్చి పిచ్చి అన్నీ మాట్లాడేవాళ్ళు. అదే జగన్ గారి ప్రభుత్వం ఇది జరిగి ఉంటే. నేను ఇంతకుముందు కూడా చెప్పాను, హిందువులకి ఎవరన్నా మంచి చేసినటువంటి ముఖ్యమంత్రి ఎవరన్నా అంటారు జగన్మోహన్ రెడ్డి గారు. హిందువులకి మంచి చేసిన ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారు మన ఆంధ్రప్రదేశ్ చరిత్రలో అంటే జగన్మోహన్ రెడ్డి, నాకు తెలిసిన ప్రకారం. ఓకే, బట్ ఎక్కువగా అభాండాలు ఎక్కువగా బాధితులు కూడా ఆయనే. వీళ్ళు ఎక్కువగా ఆయన్నే టార్గెట్ చేశారు హిందువులందరికీ, ఎక్కువ జగన్ని టార్గెట్ చేశారు, అది చేశాడు ఇది చేశాడు అని. బట్ ఇప్పుడు ట్యాక్స్ వేశారు, దాని గురించి మాట్లాడరే. ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఏం చేస్తున్నారు? నాకు my question is what RSS is doing. RSS సహోదరులకి నేను అడుగుతున్నాను, ఆర్ఎస్ఎస్ సహోదరులరా, what you are doing when the government of Andhra Pradesh is imposing 1100 rupees fees for Vinayaka idols? Me duty కదా అది. అంటే డ్యూటీ అంటే it's everybody's duty. But మీరు ఎక్కువగా స్పందిస్తారు కదా, హిందూ మతానికి సంబంధించినటువంటి ఏదైనా వస్తే మీరు ఎక్కువగా స్పందిస్తారు కదా, ఎందుకు స్పందించలేదంటే ఇది వాళ్ళ గవర్నమెంట్. Chandrababu నాయుడు గారి గవర్నమెంట్ అంటే వాళ్ళ government, BJP government, it is their government. అంటే మీ గవర్నమెంట్లో మీరు ఏదైనా చేయొచ్చు, వేరే వాళ్ళ గవర్నమెంట్లు చేస్తే మీరు గొడవ చేస్తారు. ఇదేనా భక్తి? ఇదేనా భక్తి?
మాకు బాధ వేసింది అది ఆ వీడియో చూడగానే, చింతా ప్రదీప్ వీడియో చూడగానే I felt bad. డర్రే, ఇదే వినాయక బొమ్మలు పెట్టుకుని డబ్బులు కట్టడం అంటే అవసరమేముంది దానికి అని నాకు అనిపించింది. I'm a true Dravidian. Yes, నేను చాలా, I'm a true Dravidian. నేను ఒక పరిపూర్ణమైన ద్రవిడియన్ వ్యక్తిని. I have the rationalist ideology. హిందువుల దగ్గర నుంచి మీరు ట్యాక్స్ కలెక్ట్ చేయకూడదు, క్రిస్టియన్స్ నుంచి ట్యాక్స్ కలెక్ట్ చేయకూడదు, ముస్లిమ్స్ నుంచి ట్యాక్స్ కలెక్ట్ చేయకూడదు. ఎవరి ఫెస్టివల్స్ వాళ్ళయే, ఎవరి మతాలు వాళ్ళయే, ఎవరి యొక్క పండుగల వాళ్ళవే, ఎవరిని మీరు డిస్టర్బ్ చేయకూడదు అని నేను అనుకుంటా నా మనసులో. నాకు అదే భావజాలం అంతే. ఏ మతాల్ని మీరు డిస్టర్బ్ చేయకూడదు, ఏ వ్యక్తుల్ని మీరు డిస్టర్బ్ చేయకూడదు. బట్ ఒక Chandrababu నాయుడు గారు లాంటి ప్రభుత్వంలో ఇట్లా వినాయక చవితికి సంబంధించినటువంటి విగ్రహాలకి 1100 రూపీస్ ఎందుకు కట్టాలి అని అదిగో మన brother Chinta Pradeep Reddy, he kept one video in YouTube. ఒక ట్వీట్ చదువుతూ నేను అది చూసి I just feel like reposting another video on the topic. I like the topic, so reposting it. Thank you. Moreover, ఇదే ట్యాక్స్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి టైంలో కూడా జగన్మోహన్ రెడ్డినే కాదు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని కూడా ట్రబుల్ ఇచ్చారు వీళ్ళే. వీళ్ళే రాజశేఖర రెడ్డి గారిని కూడా ట్రబుల్ ఇచ్చారు. ఇప్పుడు అల్టిమేట్ వాళ్ళ గవర్నమెంట్లో ఏదైనా జరగనివ్వండి, వాళ్ళ ఇష్టం అంతే. పక్క పక్క గవర్నమెంట్ అయితేనే మాత్రం, పక్క వ్యక్తులు అయితే మాత్రం హెరాస్ చేస్తారనమాట.